జీపీ రేటింగ్కి నిజంగా హండ్రెడ్ పర్సెంట్ స్కాలర్షిప్ ఉందా? అసలు ఫ్రీ స్కాలర్షిప్ దొరుకుతుందా? చాలా యాడ్స్ ఉంటాయి కాలేజీలు రన్ చేస్తుంటే హండ్రెడ్ పర్సెంట్ స్కాలర్షిప్స్ అనేసి. సో కానీ నిజానికి కంప్లీట్ ఫీజు వేవర్ చాలా చాలా రేర్ అండి. అలాగే ఈ వీడియోలో Verified examples ఇస్తాను, ఇంకా నిజమైన ఫీజు, ఇంకా పార్షియల్ స్కాలర్షిప్స్, అసలు కంపెనీ స్కాలర్షిప్లో ఏం కవర్ అవుతుందో కంప్లీట్గా ఒక క్లారిటీగా అయితే మీకు వస్తుంది ఈ వీడియో కంప్లీట్గా చూస్తే. సో ఫీజు చెల్లించే ముందు నేను చెప్పిన ప్రతి పాయింట్ కూడా చెక్ చేసుకోండి, డెఫినెట్గా మీకు హెల్ప్ అవుతుంది. హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్తో అయితే వీడియో ముందుకు తీసుకుని వచ్చాను. అదేంటంటే ప్రతి ఒక్కరు కూడా జీపీ రేటింగే చూస్ చేసుకుంటున్నారు మ్యాక్సిమం. అందుకోసం అనేసి జీపీ రేటింగ్ కోసం వీడియో అయితే చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. G P rating one hundred percent scholarship నిజమా కాదా? కొన్ని చాప్టర్స్ అయితే మీకు చెప్తాను. ఆ ఒక్కొక్క చాప్టర్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో ఫస్ట్ ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ స్కాలర్షిప్ మిత్ బస్ట్ చేద్దాము, నిజమా కాదా? సెకండ్ వచ్చేసి పార్షియల్ స్కాలర్షిప్స్ అంటే ఏంటి, దాని ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఇంకొకటి company scholarship plus free training, దాని గురించి కూడా చెప్తాను. ఇంకేంటంటే ఎస్సిఐ, ఎంటీఏ లాంటి పెద్ద పెద్ద కాలేజెస్ ఏమున్నదో అందులో ఫీజు ఎలా ఉంటుంది దాని గురించే మాట్లాడుకుందాం. ఇంకా అసలు ఈ స్కాలర్షిప్ ఎలా వెరిఫై చేయాలి, దాన్ని ఎలాగా అప్లై చేసుకోవాలి అనేది కూడా చెప్తాను. G P rating hundred percent scholarship గురించి చాలామందికి చాలా సందేహాలు అయితే ఉంటాయి, అవన్నీ ఇప్పుడు క్లియర్ చేసుకుందాం. ఇండియాలో డీజీఎస్ అప్రూవ్డ్ కాలేజ్లోనే పూర్తి one hundred fee one hundred percent fee waiver చాలా చాలా రేర్ అండి. చాలా ఇన్స్టిట్యూట్స్ అయితే పార్షియల్ మెరిట్ స్కాలర్షిప్స్ అయితే ఉంటాయి. కంపెనీస్ స్పాన్సర్షిప్ అయితే చేస్తే దానికి కూడా నా ప్రీసీ ట్రైనింగ్ కోర్స్ ఏదైతే ఉందో సిక్స్ మంత్స్, ఆ ప్రీసీ ట్రైనింగ్ కోర్సు ఫీజు ఏదైతే ఉందో అది మామూలుగా స్టూడెంట్సే చెల్లించాలి. అది పెద్ద మిస్కన్సెప్షన్. సో దాని గురించి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఏంటంటే దాని ప్రూఫ్తో సహా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అసలు సెగ్మెంట్లో ఏంటంటే వన్ హండ్రెడ్ పర్సెంట్ స్కాలర్షిప్ అనేది ఒక పెద్ద మిత్ అండి. హండ్రెడ్ పర్సెంట్ స్కాలర్షిప్ గ్యారంటీ ఇచ్చే యాడ్స్ మీరు చాలా ఎక్కువగా చూస్తారు. మార్కెటింగ్ లాంగ్వేజ్ అంటారు దీన్ని. అంటే కాలేజ్లో రప్పించుకోవడానికి కోసం ఈ లాంగ్వేజ్ అయితే యూజ్ చేస్తారు. అసలు పాలసీలో ఎంతవరకు వేవ్ ఉంటుంది అంటే ఫీజు ఎంతవరకు కటిఫ్ ఉంటుంది, అలాగే మీకు ఆ పాంప్లెట్లో చూపించిన దానికి అఫీషియల్ వెబ్సైట్లో వెళ్ళిన దానికి చాలా చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఆ డిఫరెన్స్ మీరు తెలుసుకోగలిగితే డెఫినెట్గా ఇది పెద్ద బ్రహ్మవిద్య కాదు, చాలా ఈజీగా తెలుసుకుంటారు. ఇన్స్టిట్యూట్లో అఫీషియల్ పేజ్లో కంపెనీ ఇన్స్ట్రక్షన్స్ అలాగే కాలేజ్ ఇన్స్ట్రక్షన్స్ క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది. అది అది ఇది రెండు చూసి కంపేర్ చేసుకోవాలి. సెకండ్ వచ్చేసి పార్షియల్ స్కాలర్షిప్స్ అండి. కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను మీకు.
చెన్నైలోని హెచ్ఐఎంటి కాలేజ్ అని ఉంటుంది. హెచ్ఐఎంటి కాలేజ్లోని ఈ స్కాలర్షిప్ బేస్ మీద ఒక చిన్న ఒక ఆర్టికల్ ఉంటుంది. మీరు అఫీషియల్ పేజ్లో వెళ్తే మీకు తెలుస్తుంది. హెచ్ఐఎంటి కాలేజ్లో ఏంటంటే నార్మల్గా ఎవరైతే టెన్త్ క్లాస్ మెరిట్లో పాస్ అయ్యి నైంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ తెచ్చుకుంటారో వాళ్ళకి ట్వంటీ థౌజండ్ రూపీస్ మీకు స్కాలర్షిప్ అయితే పడుతుంది. అంటే అది కూడా మీరు ఫీజు కట్టిన తర్వాత ఫస్ట్ ఇయర్ ఫీ అప్పుడు ఫీజు రిమిటెన్స్ ఉంటుంది కదండి, అవన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో అయిపోయిన తర్వాత అప్పుడు ఇస్తారు మీకు రిమిటెన్స్. అది చాలా రేర్గా ఉంటుంది. దీంట్లో ఏంటంటే హెచ్ఎంటి కాలేజీలోనే కాకుండా ఇంకా చాలా కాలేజీలో కూడా ఇలాంటివి ఉంటాయండి. అది ఫీజు కంప్లీట్ ఫీజు వేవ్ ఉండదు, కొంతవరకు ఉంటుంది. ఆ కొంతవరకు కూడా మెరిట్లో ఉన్న వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. అదే కాకుండా ఇంకా స్పెషల్ మెంబర్స్ ఉంటారు. అంటే ఇప్పుడు అండమాన్ నికోబార్ దీవులు, లక్షద్వీప్, అలాగే ఉమెన్స్, ఇలాగా కొంతమందికి మాత్రమే కొన్ని ఫీజు వేవ్ ఆఫ్స్ ఉంటాయి. తర్వాత ఫీజులో కూడా కొంచెం తేడా అయితే ఉంటుంది, వాళ్ళకి కొంచెం తగ్గుతుంది. సో ఫ్రెండ్స్, ఇది పార్షియల్ అండి. ఇది ఇప్పుడు నేను చెప్పిన సెకండ్ పాయింట్. థర్డ్ పాయింట్ వచ్చేసి స్పాన్సర్షిప్ అంటే ఏంటి, ఇది కంప్లీట్గా మీరు తెలుసుకోవాలి. కంపెనీ స్పాన్సర్షిప్ అంటే ship board training pipe line secured, అంటే జాబ్ సెక్యూరిటీ మాత్రమే ఈ స్పాన్సర్షిప్. ప్రీసీ ట్రైనింగ్ ఫీజు మాత్రం ఫ్రీగా ఇవ్వరండి, ఇది బాగా తెలుసుకోండి. ఉదాహరణకి వారెన్ ఇప్పుడు వారెన్ మెరైన్ షిప్పింగ్ కంపెనీ ఉన్నది, చాలా చాలా పెద్ద కంపెనీ ఇండియాలోనే. అది స్పష్టంగా చెప్తుంది, G P rating pre sea training course plus modular course ఏదైతే ఉన్నాయో ఎస్టీసీడబ్ల్యూ కోర్సులకి almost two point five lakhs మీరు పే చేయాలి ఒక క్యాండిడేట్ కోసం. ఆ పే చేసిన తర్వాత ప్రీసీ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఎవరైతే స్పాన్సర్షిప్కి ఎలిజిబుల్ అవుతారో వాళ్ళు ఆ కంపెనీ ద్వారా షిప్పింగ్కి వెళ్ళవచ్చు, అంటే అక్కడ మీరు జాబ్ సంపాదించవచ్చు. దానికి స్పాన్సర్షిప్ అని అర్థం అండి, అసలు అర్థం. ఇంకా మీకు బాగా అర్థం కాకపోతే ఎప్పుడైనా సరే మీ స్కాలర్షిప్ కానీ పర్ఫెక్ట్గా మీరు క్లా క్రాక్ కానీ చేయగలిగితే మీకు మ్యాక్సిమం మీకు జాబ్ సెక్యూరిటీ ఉంటుంది. ఇది స్కాలర్షిప్కి దీనికి మ్యాక్సిమం సంబంధం ఉండదు. స్కాలర్షిప్ అంటే యాక్చువల్గా వాళ్ళు జాబ్ గ్యారంటీ ఇస్తారు, ఫీజు గ్యారంటీ అయితే ఇవ్వలేరు. ఫీజు క్యాండిడేటే కట్టుకోవాలి ఫస్ట్, మాత్రం పాస్ అవ్వాలి. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఎస్సీఐ ఎంటీఏ అఫీషియల్ ఫీజు. ఇప్పుడు ఎస్సీఐ ఏంటంటే షిప్పింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా, అలాగే ఎంటీఏ జీపీ రేటింగ్ కాలేజెస్ ఉంటాయి. అదేంటంటే అఫీషియల్ ఫీజు చాలా స్పష్టంగా ఇచ్చారండి. ఇప్పుడు అబ్బాయిలకి, పురుషులకైతే మాత్రం almost four point five lakhs అయితే కట్టాలి. అదే మహిళలకైతే త్రీ పాయింట్ సిక్స్ ల్యాక్స్ అయితే కట్టాలి. అది కూడా పెయిడ్ ప్రోగ్రామ్ అండి. మీరు ఫుల్ ఫీజు వేవ్ పాలసీ మాత్రం ఎక్కడా ప్రకటించలేదు. సో అది జాగ్రత్తగా చూసుకోండి, పెద్ద పెద్ద కాలేజీలు నేను చెప్పింది. ఇంకా స్కాలర్షిప్ చాలా కూడా కొంతమందికి అయితే ఇస్తారు, అది కూడా ఎలిజిబుల్ పర్సన్స్కే. బాగా చదవాలి, మెరిట్లో ఉండాలి. అలాగే హండ్రెడ్ పర్సెంట్ ఫీజు వేవరు అక్కడ కూడా ఉండదు పెద్ద పెద్ద కాలేజీలో కూడా. ఇంకా మీరు నెక్స్ట్ పాయింట్, అసలు మనం వెరిఫై ఎలా చేయాలి, దీంట్లో రెడ్ ఫ్లాగ్స్ ఉంటాయి కొన్ని, అది కూడా మాట్లాడుకుందాం ఇప్పుడు. అసలు ఇన్స్టిట్యూట్లో అఫీషియల్ స్కాలర్షిప్ పేజ్లో మీరు కరెక్ట్గా చూసుకోవాలి ఎప్పుడు కూడా. అమౌంట్ ఎంత కట్టాలి, దాని క్రైటీరియా ఏంటి, ఇవన్నీ కూడా నేను ఇంతకుముందు చెప్పాను కదండి. హెచ్ఐఎంటి ఒక ఎగ్జాంపుల్గాన, అది కూడా సేమ్ ఇది కూడా దాంట్లో అమౌంట్ ఎంత కట్టాలనేది స్పష్టంగా ఉంటుంది. లేదా మీరు అఫీషియల్ పేజ్ కాకుండా మీరు డైరెక్ట్గా కూడా వెళ్ళాల్సి వస్తుంది. ఇంకొంచెం బెటర్ అంటే మీరు డైరెక్ట్గా వెళ్ళమనే చెప్తాను. వన్స్ మీరు కానీ సెలెక్ట్ అయ్యారనుకోండి స్కాలర్షిప్కి, డైరెక్ట్గా వెళ్తే అది ఇంకొంచెం ఈజీ అవుతుంది. చాలామంది కూడా ఆన్లైన్లో కూడా చెక్ చేసుకోవచ్చు ఫీజు ఎంత కట్టాలనేది. ఇంకా ఏంటంటే సోషల్ మీడియాలోనే చాలా చాలా చెత్త అయితే ఉంటుంది, అది కొంచెం పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే కంపెనీ స్కాలర్షిప్ ఇన్స్ట్రక్షన్లోని ఫీజు క్యాండిడేట్స్ మాత్రమే బేర్ చేయాలని ఉంటుందండి. ఇవంటి చాలా చాలా జరుగుతుంటాయి. అదే కాకుండా ఇంతకుముందు చెప్పినట్టుగా విఎంఎస్ షిప్పింగ్ కంపెనీ ఏదైతే ఉందో అందులో కూడా మీరు చేరాలంటే almost two point four lakhs అయితే కట్టాలి, టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అయితే కట్టాలి. ఫీజు వేవర్ ఉండదు, కానీ జాబ్ సెక్యూరిటీ ఉంటుంది. ఇంకేంటంటే సోషల్ మీడియా యాడ్స్లో హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్స్ తర్వాత స్కాలర్షిప్ ఆ క్లెయిమ్ గానే ఉంటే అఫీషియల్లో కూడా అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో వాళ్ళకి అందులో కూడా సేమ్ ఉందో లేదో చూసుకోండి. అదే పెద్ద కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సింది. నెక్స్ట్ వచ్చేసి యాక్షన్ ప్లాన్, మనం ఏం చేయాలి. టార్గెట్ ఏంటంటే పార్షియల్ స్కాలర్షిప్స్ మీద కాకుండా మెయిన్ కంపెనీకి జాబ్లు ఎలా కొట్టాలనేది చూసుకోవాలి. మెరిట్ లేదా స్పెషల్ కేటగిరీస్ ఉన్నా అప్లై చేయండి. ఇంకా డెడ్ లైన్ మిస్ అవ్వకండి ఎట్టి పరిస్థితుల్లో కూడా. చాలా కంపెనీస్ ఉంటాయి, సో ప్రతి దానికి కూడా స్కాలర్షిప్ అయితే ఉంటుంది. ప్రతి స్కాలర్షిప్ కూడా అటెండ్ అవ్వండి. వన్స్ మీరు క్రాక్ చేస్తే ఫీజు ఎలాగైనా సరే కట్టడానికి వాళ్ళు బ్యాంక్ లోన్స్ కూడా ఇప్పిస్తారు. సో దానికి కూడా ప్రాబ్లం ఉండదు. బ్యాంక్స్ లోన్స్ తీసుకునైనా సరే మీరు అక్కడ జాయిన్ అయ్యారు అనుకోండి, నెక్స్ట్ స్కాలర్షిప్ దానికి వచ్చిన తర్వాత అక్కడ మీకు జాబ్ సెక్యూర్ అయితే ఉంటుంది. సో అది కొంచెం మీకు బెనిఫిట్ అవుతుందండి. ఇంకేంటంటే మీరు కరెక్ట్గా చూసుకోవాల్సింది hundred percent G P rating scholarship చాలా రేర్గా ఉంటాయి. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఎక్కువ పార్షియల్ ఎయిడ్ లేదా పెయిడ్ స్పాన్సర్షిప్కి మాత్రమే ఇవన్నీ వర్తిస్తాయండి. అదే కాకుండా అఫీషియల్ పేజెస్, నోటిఫికేషన్స్ వెరిఫై చేయాలి ప్రతి అప్పుడు కూడా. అన్నీ చేసుకున్న తర్వాతే ఫీజు చెల్లించాలి. అదే కాకుండా ఇలాంటి వెరిఫైడ్ మ్యారిటైమ్ గైడెన్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, డెఫినెట్గా మీకు హెల్ప్ అయితే అవుతుంది. ఇంకా ముందు ముందు కూడా ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులోనే చాలా స్కాలర్షిప్స్ అయితే పడతాయి, జాబ్ సెక్యూర్ అవుతే ఉంటుంది. సో ఎవరైతే జీపీ రేటింగు, తర్వాత డిఎన్ఎస్, ఇంకా జిఎంఈ, తర్వాత ఈటీఓ, తర్వాత మెరైన్ ఇంజనీరింగ్, ఈ కోర్సుల కోసం ఎవరైతే ట్రై చేస్తున్నారో డెఫినెట్గా నా వీడియోస్ అయితే హెల్ప్ అవుతాయి ఫ్రెండ్స్. షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ కోసం, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అప్పటి వరకు జై హింద్.